ఇండియన్ డ్రైనేజ్ సిస్టమ్, దానికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అయితే మీకు చెప్తాను. అండ్ అలానే అదే లెసన్ బ్యాక్ సైడ్ చాలా అయితే చాలా వరకు బిట్స్ అయితే ఉన్నాయి. వాటన్నిటిని కూడా పీడిఎఫ్ చేసి మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చదవండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మరి ఏదైతే ఒక మ్యాటర్ చదివారో మ్యాటర్ చదివిన తర్వాత బిట్స్ చేశారనుకోండి, మీకు ఇంకా యూస్ఫుల్ అవుతుందన్నమాట. ఓకేనా? వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి. ముందుగా మొదటి క్వశ్చన్ ఏంటి అంటే, మధ్యప్రదేశ్లోని పన్నా నేషనల్ పార్క్ గుండా, ఏ పార్క్ అండి? పన్నా నేషనల్ పార్క్ గుండా ప్రవహించే నది ఏది అంటే కేన్ నది. ఏ నది అండి? కేన్ నది. వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకి ఇలాంటి టైప్ ఆఫ్ బిట్స్ ఎక్కువగా వస్తాయి, ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మధ్యప్రదేశ్లోని పన్నా నేషనల్ పార్క్ గుండా ప్రవహించే నది ఏది అంటే కింద ఇచ్చిన వాటిల్లో నర్మదా, తపతి, సట్లెజ్, కేన్. ఈ కేన్ అనే నది ఏ నది యొక్క ఉపనది అని మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? ఇది ఒక ఉపనది అనమాట. ఏ నదికి ఉపనది అని తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్, ఈ క్రింది నదుల్లో హిమాలయాల కన్నా ప్రాచీనమైనది ఏది? క్రింది వానిలో హిమాలయాల కన్నా ప్రాచీనమైనది ఏది అంటే బ్రహ్మపుత్ర నది అనమాట. హిమాలయాల కన్నా ప్రాచీనమైన నది. ఓకేనా? అండ్ నెక్స్ట్, యమునా నది ఏ నది యొక్క ఉపనది అని మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్, క్రింది నదుల్లో ఎక్కువ పొడవైన నది ఏది అంటే బ్రహ్మపుత్ర నది. ఎక్కువ పొడవైన నది ఏంటి అండి? బ్రహ్మపుత్ర నది. నెక్స్ట్, సాత్పుర పర్వత పంక్తుల మధ్య ఏ నది మధ్య ఉన్నాయి అని చెప్పేసి అడుగుతున్నారు. అంటే రెండు నదుల మధ్య మధ్యలో సాత్పుర పర్వత అయితే ఉన్నాయి, అవి ఏ నదులు అని చెప్పేసి అడుగుతున్నారు. నర్మదా అండ్ తపతి, నర్మదా అండ్ తపతి నదుల మధ్యలో సాత్పుర పర్వత పంక్తులు అయితే ఉన్నాయి అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది నదులలో పడు పొడవును బట్టి ఆ అవరోహణ క్రమంలో ఏది సరైన క్రమము అని గుర్తించండి. మనకి ఇప్పుడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ అవరోహణ క్రమం, ఆరోహణ ఆరోహణ క్రమము అండ్ లేదంటే క్రొనలాజికల్ ఆర్డర్, ఇలాంటివి ఎక్కువగా క్వశ్చన్స్ అనేవి ఫేమ్ చేస్తున్నారండి. ఇవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. క్రింది నదుల పొడవును బట్టి అవరోహణ క్రమంలో అది సరైన క్రమంను అమర్చండి అని చెప్పేసి అడుగుతున్నారు.
మనకి రైట్ ఆన్సర్ అయితే గోదావరి, నర్మదా, మహానది, తపతి అయితే అవుతుంది. ఇలాంటి క్వశ్చన్స్ కూడా మీరు ఎక్కువగా మీ అంతట మీరే ఒక కాన్సెప్ట్ చదివిన తర్వాత ఓన్గా ఫేమ్ చేసుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్, దేశంలో అత్యధిక పరివాహ ప్రాంతాన్ని కలిగి ఉన్న నదీ వ్యవస్థ ఏదైతే చుట్టుపక్కల ఎక్కువ పరివాహక ప్రాంతాన్ని కలిగి ఉన్న నదీ వ్యవస్థ ఏది అంటే గంగా నది. అండ్ అలానే సింధు నది ఎడమవైపు ఉపనది కానిది ఏది? సింధు నది యొక్క ఎడమవైపు ఉపనది కానిది ఏది అని అడిగారు. మనం క్వశ్చన్ చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా చదవాలి అండి. కానిది అయినది అని చెప్పేసి కన్ఫ్యూజ్ అవుతాము. సింధు నది ఎడమవైపు ఉన్న ఉపనది కానిది ఏది అంటే షోక్ అనే నది మనకి కుడివైపు ఉపనది. బియాస్, రావి, చీనాబ్, ఇంకా మనకి ఇంకా టూ ఉంటాయి, సట్లెజ్. ఇంకొకటి మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇలా చేశారనుకోండి మీకు కొంచెం రివిజన్ లాగా అనిపిస్తుంది. నెక్స్ట్, భారతదేశంలో ప్రవహించే నదుల్లో పొడవైన నది ఏది? భారతదేశంలో ప్రయాణి ప్రవహించే నదుల్లో పొడవైన నది ఏది? బ్రహ్మపుత్ర నది అనమాట. నెక్స్ట్, దేశంలో అతిపెద్ద అంతర్ భూభాగ నదీ వ్యవస్థ ఉన్న రాష్ట్రం ఏది అంటే రాజస్థాన్. దేశంలో అతిపెద్ద అంతర్భూభాగ నదీ వ్యవస్థ ఉన్న రాష్ట్రం ఏది అంటే రాజస్థాన్. ఇలా మీకు కొన్ని బిట్స్ అయితే నేను ఇచ్చాను. మిగిలిన వాటన్నిటిని కూడా నేను పీడిఎఫ్ అయితే మీకు కన్వర్ట్ చేసి డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా అందరూ రీడ్ చేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది, ఓకేనా? నెక్స్ట్ మనం ఇచ్చిన టాపిక్ ఏంటి అండి? ఆల్జిబ్రా ఇచ్చాం కదా, మీరు అందరూ ప్రాక్టీస్ అయ్యారని అనుకుంటున్నాను. ఇలా మనకి ఒక వాల్యూ ఇచ్చారనుకోండి, ఇలా ఒక example x minus one by x is equal to three అనుకుంటే x square plus one by x square value ఎంత అని క్వశ్చన్ అడిగారు అనుకోండి, మనకి ఫార్ములా ఏంటి అంటే ఏ స్క్వేర్ ప్లస్ టూ అనమాట. దీనికి ఫార్ములా అనేది ఫార్ములా మెథడ్లో మీరు చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మీకు మొత్తం మొత్తం పీడిఎఫ్ అయితే ప్రొవైడ్ చేశాను, మీరు చేశారని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ టాపిక్ మనం ఏం తీసుకున్నామండి? When diagrams అనమాట. When diagrams కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ మనకు క్వశ్చన్ ఉంది చూడండి, వీక్, డే, ఇయర్ ఈ మూడింటికి సంబంధించిన ఇందులో ఏ ఫిగర్ మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది అని చెప్పేసి క్వశ్చన్ అడుగుతున్నారు. మనకి ఒక ఇయర్ ఉందనుకోండి, ఒక ఇయర్ లోపలే కదండి వీక్ ఉంటుంది, ఆ వీక్ లోపలే కదా డేస్ ఉంటాయి, కాబట్టి ఇది మనకి కరెక్ట్ ఆన్సర్ అనమాట. అండ్ అలానే మ్యామల్స్ Mammals, cows, crows. Mammals అంటే ఏంటి? మ్యామల్స్ అంటే పాలు ఇచ్చే జంతువులన్నింటినీ కూడా మ్యామల్స్ అంటారు. అండ్ అలానే కౌస్ అంటే తెలుసు, ఆవులు. ఆవులు కూడా మనకి పాలు ఇస్తాయి. క్రౌస్, క్రౌస్ అంటే కాకులు, అవి మనకి పాలిస్తాయా? ఇవ్వవు. సో ఎలా వస్తుందండి మనకి మ్యామల్స్? మ్యామల్స్ అంటే ఇది ఒక మ్యామల్స్. మ్యామల్స్ అంతా కలిపి ఒకటి తీసుకోండి. దీంట్లోపల ఇంకా చాలా ఉంటాయి. కౌస్ తీసుకోవచ్చు, ఇంకా గోట్స్, ఇలా చాలా వస్తాయి. ఇందులోనే మనకి కౌస్ అనేది ఉంటుంది. బట్ క్రౌస్ అనేది వేరే డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఇలా వస్తుందన్నమాట. ఈ ఇమేజ్ అనేది కరెక్ట్ అవుతుంది సెకండ్ దానికి. ఇలా మీరు మిగిలిన వాటి అన్నిటిని కూడా చేశారని అనుకుంటున్నాను. వీటిని కూడా మీకు పీడిఎఫ్ అయితే ప్రొవైడ్ చేశాను. ఓకేనా? ఇప్పుడు మనం డే టూకి సంబంధించిన ఏ టాపిక్స్ చదవాలో చూద్దామండి. వాటికి సంబంధించిన పీడిఎఫ్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ when డయాగ్రామ్స్లో ఇలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీటన్నిటిని కూడా నెగ్లెక్ట్ చేయకుండా ప్రిపేర్ అవ్వండి. మనం మ్యాక్సిమం సండే టైంలో ఏవైతే వన్ వీక్లో మొత్తం ప్రిపేర్ అయ్యామో వాటన్నిటిని రివిజన్ చేద్దాం. మళ్ళీనా నేను ఒకసారి సెట్ చేస్తాను. మనకి డే టూ యొక్క టార్గెట్ ఏంటో చూద్దామండి. డే టూ టార్గెట్ నేనైతే గాంధీ యుగంలో ముఖ్యమైన ఉద్యమాల గురించి అయితే పెట్టాను. మనకి ఎక్కువగా హిస్టరీలో ఎక్కువగా మనకి ఏది ఇంపార్టెంట్ అంటే గాంధీ యుగం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఏ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అయినా సరే ఈ గాంధీ యుగం నుంచి ఎక్కువగా బిట్స్ అయితే ఫేమ్ చేస్తారండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గాంధీ యుగం గురించి అయితే చదవండి. అంటే గాంధీ యుగం గాంధీ యుగంలో ఏవైతే ఉన్నాయో ఇంపార్టెంట్స్ వాటన్నిటిని కూడా నేను మీకు పీడిఎఫ్ అయితే ప్రొవైడ్ చేస్తాను, రీడ్ చేయండి. ఇది మనకి చాలా పెద్ద లెసన్ అవుతుంది. నేను ఓన్లీ ఇంపార్టెంట్ వాటినే మీకు పీడిఎఫ్ అనేది ప్రొవైడ్ చేస్తాను, వాటిని మీరు చదవండి. టుమారో నేనైతే వీటికి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ కూడా మీకు అడుగుతాను. ఓకేనా? నెక్స్ట్ మ్యాథ్స్లో అంటే మ్యాథ్స్ అంటే అర్థమెటిక్ అండి. మ్యాథ్స్ అంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దు. అర్థమెటిక్ సంబంధించిన ఏ టాపిక్ నేను పెట్టాను అంటే నెంబర్ సిస్టమ్ అండి. నెంబర్ సిస్టంలో ఇంపార్టెన్స్ ఏ ఉన్నాయో వాటన్నిటిని కూడా ఫార్ములాస్తో సహా చెక్ చేసుకోండి. వీటికి సంబంధించిన పీడిఎఫ్ కూడా నేను మీకు క్వశ్చన్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను. వాటిని కూడా మీరు ఈరో ఈ డే మొత్తాన్ని కూడా వీటినే చేయండి. నెక్స్ట్ రీజనింగ్. రీజనింగ్లో మనకి కోడింగ్ అండ్ డీకోడింగ్ ఏదైతే ఉందో ఇది కూడా మనకి ప్రతి ఎగ్జామ్లో కూడా చాలా చాలా ఇంపార్టెంట్. కోడింగ్ అండ్ డీకోడింగ్లో వాటిని కూడా నేను మీకు పీడిఎఫ్ ప్రొవైడ్ చేస్తాను. వీటన్నిటిని కూడా ఈ డే మొత్తాన్ని ఈ టార్గెట్ అనేది కంప్లీట్ చేసేసేయండి. ఓకేనా? మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మన ఛానల్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much watching my video all. Bye bye.